బ్రజ్ భూమి పవిత్రమైనది. అక్కడి ప్రతి వృక్షం, ప్రతి గాలి, ప్రతి యమునా తరంగం శ్రీకృష్ణుని నామాన్ని ఆలపించేది. కానీ సూర్యుడు లేనిదే చంద్రుడు అసంపూర్ణమని ఎలా చెబుతామో, అలాగే శ్రీకృష్ణుని లీలలు కూడా ఆయన నిత్య సహచారి శ్రీమతి రాధారాణి లేకుండా సంపూర్ణం కావు. రాధాష్టమి అనేది రాధ ఈ భూమిపై అవతరించిన దివ్యమైన రోజు. భక్తి రూపంలో సౌందర్యం సాకారమైన రోజు. ఆమె జననం ఒక శిశువు జననం మాత్రమే కాదు, ప్రేమ మరియు భక్తి యొక్క అవతారం. పుష్పాలతో నిండిన పొలాల మధ్య, మృదువైన కొండల మధ్య బర్సానా అనే ఒక చిన్న గ్రామం ఉండేది. అక్కడ రాజు వృషభాను, రాణి కీర్తిదా నివసించేవారు. వారు ధనవంతులైనప్పటికీ దయ మరియు భక్తి వల్ల ప్రసిద్ధి చెందారు. వారి మెహల్ ఎంత భవ్యమైనదైనా వారి హృదయం మాత్రం ఒక శిశువు కోసమే కాంక్షించేది. ప్రతి పండుగ ఆ కోరికను మరింత గాఢం చేసేది. అయినప్పటికీ వారు భక్తిని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. ఒక ఉదయం గాలిలో మల్లెల పరిమళం వ్యాపించి ఉండగా వృషభాను మహారాజు యమునా నది వద్దకు స్నానం చేయడానికి వెళ్ళారు. ఆ రోజు నది విభిన్నమైన కాంతితో మెరిసింది. ఒక్కసారిగా ఆయన దృష్టి ఒక స్వర్ణ కమలంపై పడింది. ఆ కమలంలో ఒక దివ్య శిశువు నిద్రిస్తూ ఉంది. చందమామ లాంటి వర్ణం, కమల పువ్వు లాంటి పెదాలు, చుట్టూ ప్రకాశవంతమైన విలయం. మహారాజు వెంటనే ఇది తమపై దైవకృప అని గ్రహించారు. వృషభాను తన కరుణాహృదయంతో ఆ శిశువును ఎత్తుకున్నారు. ఆమెను కౌగిలించుకున్న క్షణంలో ఆయన హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆయన ఆమెను రాజమహల్కి తీసుకువచ్చారు. రాణి కీర్తిదాదేవికి శిశువుని చూసిన వెంటనే కన్నీళ్లు ధారపోయాయి. ఆ శిశువు రూపం అంత సుందరంగా ఉంది కాబట్టి మొత్తం మహల్ ప్రకాశించింది. ఆమెకు రాధా అని పేరు పెట్టారు. అర్థం ఆరాధించే వనిత అని. గ్రామ ప్రజలందరూ ఉల్లాసంగా ఆనందించారు. వారి బర్సానా ఇప్పుడు దైవ కృపతో నిండి ఉందని భావించారు.
కానీ రాధాదేవి కళ్ళను ఎప్పుడూ తెరవలేదు. రోజులు, నెలలు గడిచినా ఆమె ప్రపంచ కాంతిని చూడలేదు. ప్రజలు ఆందోళన చెందారు. రాణి కుమార్తె అంధురాలా అని అనుకున్నారు. కీర్తిదాదేవి హృదయం కలత చెందింది. కానీ ఆమె విశ్వాసం దృఢంగా నిలిచి ఇందులో కూడా ఒక దివ్య రహస్యం ఉందని నమ్మారు. ఆ సమయంలోనే గోకులంలో మరొక దివ్య శిశువు జన్మించాడు. ఆయనే శ్రీకృష్ణుడు. ఆయన చిరునవ్వు అందరినీ ఆకట్టుకునేది. ఆయన వంశీస్వరం అందరినీ మోహింపజేసేది. ఒక పండుగ సందర్భంగా యశోదానందులు తమ కృష్ణుడిని బర్సానాకు తీసుకుని వచ్చారు. మహల్లో ఉత్సవ వాతావరణం ఏర్పడింది. ప్రజలందరూ కృష్ణుణ్ణి చూడటానికే చేరుకున్నారు. ఆ సమయంలో రాధాదేవి తన ఉయ్యాలలో కళ్ళు మూసుకొని ఉండింది. కృష్ణుణ్ణి ఆమె పక్కన ఉంచిన క్షణంలోనే ఒక అద్భుతం జరిగింది. రాధ తొలిసారి తన కళ్ళను తెరిచింది. ఆమె చూసింది ఏమనుకుంటున్నారు? సూర్యుడిని కాదు, లోకకాంతిని కాదు, కేవలం శ్రీకృష్ణుడి దివ్యమైన ముఖం. ఆమె తొలి చూపు శ్రీకృష్ణునిపై పడింది. ఇది రాధా కళ్ళు కేవలం కృష్ణుడి కోసం మాత్రమే నిరూపించాయి. కాలక్రమేణా రాధ ఒక కమలంలా వికసించింది. ఆమె సౌందర్యం వర్ణనాతీతమైనది. బంగారు వర్ణం, చంద్రునిలాంటి చిరునవ్వు. కానీ ఆమె అసలు మహిమ ఆమె కరుణ. బాధపడే వారందరినీ ఆదరించేది. చిన్న జీవులకైనా దయ చూపేది. ప్రతి పక్షి ఆమె కోసం పాడేది. ప్రతి గాలి ఆమె పరిమళం తీసుకువచ్చేది. ప్రతి వృక్షం ఆమెకు నమస్కరించేది. ఆమె కేవలం రాజకుమార్తె కాదు, భక్తి యొక్క స్వరూపం. రాధాకృష్ణుల ప్రేమ అలౌకికమైనది. అది వివాహ బంధంతోనూ సమాజపు నియమాలతోనూ కట్టుబడి కానిది. అది ఆత్మ పరమాత్మల ఏకత్వం. కృష్ణుడు వంశీ వాయించినప్పుడు రాధా హృదయం నాట్యమాడేది. రాధ ప్రేమలో కన్నీరు పెడితే కృష్ణుడి హృదయం తప్పించిపోయేది. వారి ప్రేమ మనకి నిజమైన ప్రేమ ఏమిటనేది స్వాధీనతలో కాదు, సమర్పణలో ఉందని నేర్పుచుండేది.
ఎక్కడ రాధ ఉంటే అక్కడ కృష్ణుడు ఉంటాడు. ఎక్కడ కృష్ణుడు ఉంటే అక్కడ రాధ ఎల్లప్పుడూ నివసించి ఉంటుంది. రాధా అవతారం నాటి నుండి ప్రజలు ఆ దినాన్ని రాధాష్టమిగా జరుపుకున్నారు. భాద్రపద శుక్ల అష్టమి నాడు దేవాలయాలు పూలతో అలంకరించబడతాయి. భక్తులు వ్రతాలు పాటిస్తారు. భజనలు, కీర్తనలు జరుగుతాయి. రాధాకృష్ణులను అలంకరించి ఉత్సవంగా జరుపుతారు. ఇది కేవలం జనన ఉత్సవం కాదు, భక్తి అవతరణ పండుగ. ఇలా శ్రీమతి రాధారాణి కథ ఎప్పటికీ ప్రకాశిస్తుంది. ఆమె కేవలం సౌందర్యమే కాదు, ప్రేమ యొక్క స్వరూపం. ఆమె మనకు నేర్పేది నిజమైన భక్తి అనేది ఎప్పుడు కోరుకోవడం కాదు, ఇవ్వడం, పొందడం కాదు, సమర్పించడం మాత్రమే అని. రాధ మొదటి చూపు శ్రీకృష్ణుడే. ఆమె ప్రతి ఆలోచన శ్రీకృష్ణుడే. ఆమె ప్రతి శ్వాస కూడా శ్రీకృష్ణుడి కోసమే. రాధాష్టమి నాడు ప్రపంచం ఆమెను కీర్తిస్తుంది. ఆమెను భక్తికి మహారాణి, శ్రీకృష్ణుని ప్రేమకు మకుటం. ఈ కథను వినేవారు, ధ్యానం చేసేవారు అందరూ రాధాకృష్ణుల కృపలో సదా ఆనందంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను. జై రాధాకృష్ణ.